Hi friends, welcome to AHTT channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైస్ కార్డులు కలిగి ఉన్న వాళ్లకు 2 శుభవార్తలు అయితే ప్రభుత్వం అయితే ప్రకటించారండి. అయితే ఆ 2 శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైస్ కార్డులు కలిగి ఉన్న వారికి మనకు 2 శుభవార్తలు అయితే ప్రభుత్వం ప్రకటించారు అన్నాను కదా. సో మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే మనకు కరోనా సమయంలో ఏంటంటే కరోనా సమయంలో ఉచితంగా రేషన్ పంపిణీ అయితే చేశారండి కేంద్ర ప్రభుత్వము. అయితే ఈ రేషన్ పంపిణీని మనైతే సెంట్రల్ గవర్నమెంట్ అయితే పొడిగించారు. అయితే మరో 5 సంవత్సరాల వరకు ఈ ఉచిత రేషన్ పంపిణీని అయితే పొడిగిస్తున్నట్లుగా మనకు PM Narendra Modi గారు అయితే ప్రకటించారు. అయితే ఈ రేషన్ పంపిణీలో మనకు రైస్ కార్డులు కలిగి ఉన్న వారికి రైస్ కార్డులో ఎవరైతే సభ్యులు ఉన్నారో ఒక్కొక్క సభ్యునికి 5 కేజీల రేషన్తో పాటుగా వీళ్లకు అందేటటువంటి సరుకులు అంటే మనకు కందిపప్పు, చక్కెర, అలాగే ఇవన్నీ అందుతాయండి. సో మనకు ఈ రేషన్ అనేది, ఉచిత రేషన్ అనేది మరో 5 సంవత్సరాలు అయితే మనకు పొడిగిస్తున్నారు. అలాగే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి మరో శుభవార్త చూసుకున్నట్లయితే మనకు ముద్రా లోన్స్కి సంబంధించి చాలామంది ముద్రా లోన్ అనేది తీసుకున్నారండి. అయితే ఈ పరిమితి అనేది తక్కువగా అయితే ఉండింది. ఇప్పుడు ఈ పరిమితిని అయితే సెంట్రల్ గవర్నమెంట్ అయితే పెంచారు. మనకు 20 లక్షల వరకు అయితే ఈ ముద్రా లోన్కి సంబంధించి అయితే పెంచారండి. అయితే ముద్రా లోన్కి సంబంధించి ఎవరైనా తీసుకోవాలనుకున్నా కానీ, అలాగే ఎవరైనా ఆల్రెడీ తీసుకుని కడుతున్న వాళ్ళకి మాత్రం ఇదైతే వర్తించదు. సో ఎవరైనా కొత్తగా తీసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకి మాత్రం 20 లక్షల వరకు అయితే పొడిగించారండి. సో 20 లక్షలు అనేది మీరు తీసుకొని సో ఈ ముద్రా లోన్కి సంబంధించి యూస్ చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.